Welcome to my channel Veena's Paradise Story World. నాకు ఫుల్గా కోల్డ్ అండ్ కాఫ్ ఉంది కాబట్టి నా వాయిస్ కొంచెం మారినా ఒక టూ డేస్ అడ్జస్ట్ చేసుకోండి. వీరేందర్ రెడ్డి గురించి దక్ష ఇంకా చెప్పలేదేంటి అని అడుగుతున్నారు కదా, వీరేందర్ రెడ్డి గురించి కూడా తెలుస్తుంది. వాడికి కూడా భారీగానే ప్లాన్ చేశాను. అంత ఈజీగా తప్పించుకుంటే ఎలా? వాడి గురించి తెలిసిన రోజు రుద్ర రియాక్షన్ ఏంటో మీ ఊహకే వదిలేస్తున్నాను. ఇక స్టోరీలోకి వెళ్దాం. ఆమె ఆనందానికి అవధులు లేవు. అతన్ని గట్టిగా చుట్టేసింది. ఆమె తల నిమురుతూ, ఇక నే పోయేస్తానమ్మి, భద్రం అని చెప్పి ఆమె బుగ్గ మీద ప్రేమగా నిమిరి అక్కడి నుండి వెళ్ళిపోయాడు రుద్ర. వేళ కాని వేళప్పుడు రుద్ర ఇంటికి వచ్చి డైరెక్ట్గా తన రూమ్కి వెళ్ళడం చూశాక అన్నపూర్ణ గారికి ఎందుకో భయం వేసింది. మళ్ళీ ఏం ప్రమాదం ముంచుకొస్తుందో, అది వాళ్ళిద్దరి మధ్య ఇంకెంత దూరాన్ని పెంచుతుందా అని ఆలోచిస్తూ భయపడుతూ నిలబడ్డారు. పరధ్యానంలో రుద్ర కిందకు రావడాన్ని కూడా గమనించలేదు. రుద్ర బండి స్టార్ట్ చేసి వెళ్ళిపోయాడు. దక్ష సంతోషంతో కిందకు వచ్చి అన్నపూర్ణ గారి ముందు నిలబడింది. ఆవిడ ఈ లోకంలో లేనట్టు ఏదో ఆలోచిస్తూ నిలబడ్డారు. అమ్మమ్మ కుదిపింది. అప్పుడు ఆ లోకం నుండి బయటకు వచ్చి, ఏమైనాదమ్మి, నీ పెనిమిటి ఇయ్యాలప్పుడు ఇంటికొచ్చినాడేంది? మళ్ళా ఏదైనా గొడవ జరిగినాదా? మళ్ళా నిన్నేమైనా తిట్టినాడా ఏంది? అడిగారు ఆతృతగా. ఆవిడ కంగారు అర్థం చేసుకున్న దక్ష, అలాంటిదేమీ లేదమ్మమ్మ, మీరేమీ భయపడకండి అంది. నేను బాధపడతానని అట్టా చెప్తా ఉండావా? అడిగారు సూటిగా. లేదమ్మమ్మ, నిజంగానే గొడవేమీ జరగలేదు, మీరు రిలాక్స్ అవ్వండి అంది. అట్టా అయితే పర్వాలేదు, మరి ఇంకెందుకు వచ్చినాడంట ఇయ్యాలప్పుడు? అడిగారు. దక్ష ఆనందం పట్టలేక అన్నపూర్ణ గారిని గట్టిగా హత్తుకుంది. ఆవిడికేం అర్థం కాక అలా చూస్తూ నిలబడ్డారు. గెలిచానమ్మమ్మ, ఆయన నమ్మకం కోసం నేను చేసిన యుద్ధంలో గెలిచాను. ఆయన నమ్మకం తిరిగి పొందాను. నేను ఏ తప్పు చేయలేదని ఆయన ముందు నిరూపణ అయ్యింది అంది. ఆ మాట అనగానే ఒక్కసారిగా షాక్ అయ్యారు అన్నపూర్ణ గారు. దక్ష చెప్తున్నదేంటో ఒక్క నిమిషం ఆవిడకేం అర్థం కాలేదు. ఏందమ్మీ, ఏం మాట్లాడుతూ ఉండావు? తప్పు చేయలేదని నిరూపణ అవ్వడం ఏంది? అసలు ఏం జరిగినాది? అడిగారు. తను కొండారెడ్డి దగ్గరికి వెళ్ళడం దగ్గర నుండి రుద్ర తన దగ్గరకు వచ్చి నిజాలు తెలుసుకోవడం వరకు ప్రతి ఒక్క విషయం స్పష్టంగా చెప్పింది అన్నపూర్ణ గారికి. నీ సెల్లిని కిడ్నాప్ చేసినారా? ఎవరమ్మి, ఎవరట్టా చేసుండారు? అడిగారు. తెలీదమ్మమ్మ, ఎవరు చేస్తే ఏం కానీ నా చెల్లి ప్రమాదంలో ఉందన్న ఒక్క బెంగ తప్పితే ఆ సంఘటన వలన నాకు మంచే జరిగింది. రుద్రగారి లాంటి తోడు నాకు దొరికింది. కొన్ని సందర్భాల్లో మనకి చెడు జరిగింది అని బాధపడే విషయాలే కాలక్రమంలో చాలా మంచి చేస్తాయి, పట్టలేనంత సంతోషాన్ని ఇస్తాయి. ఇప్పుడు నా విషయంలో అదే జరిగింది. ఇప్పుడు నాకు ఎంత ప్రశాంతంగా ఉందో తెలుసా అమ్మమ్మ?
ఎందుకంటే కొన్నిసార్లు మన మనసుని చిత్రవద చేసే సమస్యలు మన ప్రమేయం లేకుండానే పరిష్కారం అవుతాయని మనం నమ్ముకున్న వ్యక్తులే మనకి భరోసా ఇస్తే మనసుకి ఎంత ప్రశాంతంగా ఉంటుందో ఈరోజు తెలిసిందమ్మమ్మ. ఇక నా చెల్లి గురించి భయం లేదు. ఎందుకంటే రుద్రగారి మీద నాకు నమ్మకం ఉంది. ఆయన ఖచ్చితంగా ఈ సమస్యను పరిష్కరిస్తారు. ఈరోజు నాకు ఎంత ఆనందంగా ఉందో మాటల్లో చెప్పలేనమ్మమ్మ అంది. పోనీలే అమ్మి, ఎట్టాగైతే ఏంది, ఆడికి నువ్వు తప్పు చేయలేదన్న విషయం తెలిసినాది, నాకు అదే చాలు అన్నారు. నిజంగా మీరు చేసిన మేలు నేను ఎప్పటికీ మర్చిపోలేనమ్మమ్మ. మీరే లేకపోతే నా జీవితం ఏమైపోయేదో ఊహించుకోవడానికి కూడా భయంగా ఉంది. మీకు కృతజ్ఞతలు తప్ప ఇంకేం చెప్పగలను అంది రెండు చేతులు జోడించి. ఏందమ్మీ ఇది, ఇందులో నేను చేసింది ఏముండాది? నువ్వే తప్పు చేయలేదు అని నీ పెనిమిటి ముందర నువ్వే నిరూపించుకుండావు. ప్రత్యక్షంగా అయినా పరోక్షంగా అయినా ఈ విజయం నీదే అమ్మి అన్నారు. లేదమ్మమ్మ, యుద్ధంలో అయినా జీవితంలో అయినా పోరాడాలి అంటే మనిషికి ఖచ్చితంగా ధైర్యం చెప్పే మనుషులు చుట్టూ ఉండాలి. గెలుస్తామని నమ్మకం కలిగించాలి. అప్పుడే అది ఎంత పెద్ద యుద్ధమైనా ఎంత పెద్ద సమస్య అయినా పోరాడి గెలవగలం. అలా నాకు ప్రతి క్షణం అండగా నిలబడిన వ్యక్తి మీరు. నా జీవితం నాశనం కాకూడదు అని, నా భర్త ముందు నిందలు మోస్తూ జీవితాంతం నేను దోషిలా నిలబడకూడదు అని ప్రతి నిమిషం ప్రతి క్షణం మీరెంతలా పరితపించారో నాకు తెలుసు. ఆ రోజు ఆవేశంతో అనాలోచితంగా నా మెట్టినింటి నుండి అడుగు బయటకు పెడితే బహుశా ఇంక ఎప్పటికీ ఈ ఇంటిని నా భర్తని చేరుకోలేనంత దూరం అయిపోయేదాన్నేమో. అలాంటి తప్పు చేయకుండా నన్ను కాపాడారు. ఈ ఇంట్లో ఆయన మనసులో నిలదొక్కునేలా ధైర్యం చెప్పారు. ఈరోజు ఈ ఆనందానికి మీరే కారణం అమ్మమ్మ. నేను చెప్పినా కూడా నా మాటకి నా పెద్దరికానికి నువ్వు విలువిచ్చినావమ్మి, అది నీ గొప్పతనం. నేను ఆ దినమే చెప్పినా కదా ఇట్టాంటి నిందలన్నీ తామరాకు మీద నీటి బొట్టు లాంటివి అని. పోయినాయిగా, మీ బంధం నిలబడినాది. నాకు చాలా సంతోషంగా ఉండాది అన్నారు దక్ష తల నిమురుతూ. నువ్వు నమ్ముకున్న శివయ్య నీకెప్పుడూ తోడుగా ఉంటాడమ్మి. ఆ శివయ్య మీ బంధాన్ని చల్లగా కాపాడుతాడు. ఇక దేని గురించి బెంగపడకు, అంతా రుద్ర చూసుకుంటాడు. ఇద్దరూ సంతోషంగా ఉండండి అంది. సరే అమ్మమ్మ అంది. అయినా అట్ట ఒంటరిగా మన శత్రువు దగ్గరికి పోవచ్చునా? నీకేమైనా అయితే? అడిగారు చిరుకోపం ప్రదర్శిస్తూ. నాకేం కాకుండా చూసుకోవడానికి నా రుద్రగారు ఉన్నారు కదా అమ్మమ్మ, ఆయనుండగా నాకేమవుతుంది అంది సంతోషంతో దక్ష తలనిమిరి. ఇక సమస్యలన్నీ సద్దుమణిగినట్టేగా. రేపు నువ్వు నీ పెనిమిటి గుడికి పోయి ఆ శివయ్యను దర్శించుకొని రాండి అన్నారు. సరే అమ్మమ్మ అంది. బండిలో వెళ్తున్న రుద్ర ఆలోచనలన్నీ దక్ష చెప్పిన మాటల చుట్టూనే తిరుగుతూ ఉన్నాయి. దక్ష తన జీవితంలోకి రావడానికి ఏదో కారణం ఉండి ఉంటుందని ఊహించాడు. కానీ అది ఇంత పెద్ద కారణమై ఉంటుందని కానీ, దాని వెనక ఇంత కన్నీటి కథ ఉంటుందని కానీ రుద్ర ఎప్పుడూ ఊహించను కూడా ఊహించలేదు. దక్ష ఇన్ని రోజులు ఈ విషయం తలుచుకొని తనలో తానే ఎంత కుమిలిపోయిందో, ఆ కిడ్నాపర్స్ వల్ల ఎంత భయపడి ఉంటుందో ఆలోచిస్తూ ఉంటే రుద్ర మనసుకి చాలా కష్టంగా అనిపించింది. ఏదో తెలియని బాధతో మనసు పీకేస్తూ ఉంది అతనికి. కాసేపటికి మిల్లు వచ్చింది. దిగి లోపలికి నడిచారు. వీరు ఎదురుగా వచ్చి, వచ్చినావా అన్నా? మాట్లాడుతూ ఉంటే అట్టపోయినావేంది? వదిన్న కలిసినావా? వీడియో చూసినాదా? వదినేమనుండదన్నా అడిగాడు. రుద్ర ఏం మాట్లాడకుండా లోపలికి వెళ్ళిపోయాడు. కిటికీ దగ్గర నిలబడి దక్ష గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. నేను అడుగుతా ఉంటే సమాధానం చెప్పకుండా అట్టా వచ్చేసినావేందన్నా? ఏమైనాది? వదిన్ని కలిసినావా లేదా అడిగాడు. కలిసినాను అన్నాడు. మరి అట్టా ఉండావెందుకన్నా అడిగాడు. మీ వదిన నన్ను పెండ్లి చేసుకోవడానికి కారణమేందో నీకు తెలిసినారా వీరు అడిగాడు. తెలీదన్నా అన్నాడు. నాకు తెలిసినాది. తెలిసాక ఎందుకో దాన్ని తేలిగ్గా తీసుకోలేకపోతా ఉండాన్రా అన్నాడు. ఏందన్నా ఆ కారణం అడిగాడు. దక్ష చెప్పింది మొత్తం చెప్పాడు. ఇప్పుడు ఆశ్చర్యపోవడం వీరు వంతయింది. ఏందన్నా మన వెనక మనకు తెలియకుండా ఇంత జరిగినాదా అడిగాడు. అవునన్నట్టు తల ఊపాడు రుద్ర. ఇట్ట ఎవరు చేసుండారన్నా? కనిపెట్టాలా, వాళ్ళని మాత్రం ఊరికే ఇడిసిపెట్టకూడదన్నా అన్నాడు వీరు. మీ వదినకు మాటిచ్చినాన్రా, తన సెల్లిని క్షేమంగా తీసుకొస్తానని. వాళ్ళు ఎవరో కనిపెట్టి దివ్యని క్షేమంగా ఈ సమస్య నుండి బయటపడేయాలా. ఆ తర్వాత వాళ్ళని ఏం చెయ్యాలో ఆలోచించాలా. వాళ్ళు ఎవరైనా కానీ వాళ్ళని ఇడిసిపెట్టే సమస్యే లేదు. నా దక్షాని అంత బాధ పెట్టిన వాళ్ళు ఎవరైనా సరే ఖచ్చితంగా దానికి శిక్ష అనుభవించాలా. ఇది చేసిన వాళ్ళు ఎవరో తెలియాలా. అప్పుడు వాళ్ళు ఈ రుద్రవీర ప్రతాపరెడ్డి విశ్వరూపం ఎట్టా ఉంటుందో చూస్తారు అన్నాడు. కానీ వాళ్ళెవరో ఎట్టా అన్న కనుక్కోవడం అడిగాడు. ఆలోచించాలా, ఎట్టా అయినా కనిపెట్టాలా, కనిపెట్టే తీరాలా. అంతకంటే ముందర ఇంకో ముఖ్యమైన పని ఉండాది, అది చెయ్యాలా అన్నాడు. ఏందన్నా అది అడిగాడు. ఆ నాగిరెడ్డి గాడి చేతులు కాళ్ళు ఇరిసేయాలా అన్నాడు కోపంగా. అర్థం కానట్టు చూశాడు వీరు. ఆడు మీ వదిన జుట్టు పట్టుకున్నాడ్రా, మీ వదినతో నోటుకొచ్చినట్టు కూశాడు, బెదిరించినాడు. మరి ఇన్ని చేసినాక ఆడిని ఎట్టా ఇడిసేస్తా అనుకుండావురా అన్నాడు ఆవేశంగా. రుద్ర వెళ్తూ ఉంటే అన్నా ఆగన్నా అన్నాడు వీరు. ఏందిరా అడిగాడు రుద్ర. నీ ఆవేశం కరెక్టే గాని అందుకు సరైన సమయం ఇది కాదన్నా. ఇప్పుడు మనం వాడిని ఏదైనా చేశామంటే మన గురించి గుట్లు ఎవరు చెప్తున్నారో వాళ్ళు జాగ్రత్త పడిపోతారు. ముందు మన గురించి గుట్లు అందిస్తున్నది ఎవరో కనిపెట్టాలా, అప్పుడు ఇద్దరి పని కలిపి పట్టొచ్చు. అంతదాకా ఆవేశం వద్దన్నా. పైగా వదిన వాళ్ళ చెల్లిని కిడ్నాప్ చేసింది ఎవరో ఇంకా తెలీదు. ఒకవేళ అందులో కొండారెడ్డి హస్తం ఉంటే ఇప్పుడు ఆ అమ్మి సిక్కుల్లో పడతాది.
అందుకే ఈ ఎవ్వారాలన్నీ తేలేదాకా కాస్త ఓపిక పట్టడం అవసరమన్నా అన్నాడు వీరు. వీరు చెప్పింది కూడా కరెక్టే అనిపించింది రుద్రాకి కూడా. అట్టాగేరా, ఆగుదాం, ఆ నా కొడుకులు ఎవరో తెలియాలా, అప్పుడు చెప్తా. నువ్వు వాళ్ళెవరో కనిపెట్టే పనిలో ఉండు, నేను కూడా ఆలోచిస్తా, ఏదో ఒక దారి దొరక్కపోదు అన్నాడు. అట్నే అన్నా అన్నాడు వీరు. అసలేం చేయాలో, ఎక్కడి నుండి మొదలు పెట్టాలో ఇద్దరూ ఆలోచిస్తూ మాట్లాడుకుంటూ ఉన్నారు. తన గదిలో కూర్చుని ఉంది దక్ష. ఆమె మనసు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఏదో పెద్ద భారం గుండెల్లోంచి దిగిపోయిన ఫీలింగ్ కలుగుతుంది ఆమెకి. ఇన్ని రోజులు ఏదో తప్పు చేసిన దానిలా రుద్ర ముందు నిలబడాల్సి వచ్చింది. కానీ ఇక ముందు తనకు అలాంటి పరిస్థితి లేదు. తన మనసు అంత ప్రశాంతంగా ఉండడానికి తన మీద పడిన నింద చెరిగిపోవడం ఒక కారణమైతే, తను ఎందుకు రుద్ర జీవితంలోకి వెళ్ళిందో అతనితో చెప్పేయడం ఇంకొక కారణం. తన్ని మోసం చేసి పెళ్లి చేసుకుంది అనే విషయం రుద్రాకి తెలిసాక అతను ఎక్కడ తన్ని దూరంగా తన జీవితం నుంచి గెంటేస్తాడో అని అనుక్షణం భయపడుతూనే ఉంది. కానీ అతను తన పరిస్థితిని అర్థం చేసుకున్నాడు, తనకి అండగా నిలబడ్డాడు. వీటిలో ఏది కూడా దక్ష ఊహించలేదు. అన్నీ వాటంతట అవే జరిగిపోయాయి. ఇవన్నీ జరగడానికి కారణమైన వీరుకి thanks చెప్పాలి అనిపించింది. వెంటనే వీరుకి ఫోన్ చేసింది. వీరు ఫోన్ లిఫ్ట్ చేశాడు. చెప్పు వదినా, ఏంది ఇట్టా ఫోన్ చేసుండావ్ అడిగాడు. చాలా చాలా thanks వీరు అంది. Thanks నా? దేనికి వదినా అడిగాడు. నా జీవితాన్ని నిలబెట్టినందుకు. నిజంగా ఈరోజు నువ్వు సాయం చేయకపోయుంటే ఈ సమస్యని ఎలా పరిష్కరించాలో అర్థం కాక నేను ఇంకా చాలా ఇబ్బంది పడేదాన్ని. కానీ అలాంటి పరిస్థితి నాకు రాకుండా ఆ వీడియో మీ అన్నయ్యకి చూపించి ఎప్పటికీ మీ అన్నయ్య ముందు దోషిగా నిలబడకుండా కాపాడావు. నీకెన్నిసార్లు thanks చెప్పినా సరిపోదు వీరు అంది. Thanks చెప్పి పరాయోడిని చేస్తున్నావా వదినా అడిగాడు. అయ్యో అలా అని కాదు వీరు అంది. నువ్వు నాకు thanks చెప్పడం ఏందొదినా, ఇది నా బాధ్యత. నిజానికి మా అన్న జీవితంలోకి వచ్చినందుకు నేనే నీకు thanks చెప్పాలా. నువ్వు తప్పు చేయలేదు అని మొదటి నుండి నాకు నమ్మకమే. నాకే కాదు అన్నకి కూడా నమ్మకమే. కానీ ఆవేశం అన్న కంటికి పొరలు కమ్మే మాదిరి చేసుండాది. అందుకే నిజమేందో కనిపించలేదు. ఇన్ని దినాల నీ బాధలు ముగింపు పలికే దినం వచ్చినాది. నిజం నా ద్వారా బయటపడినాది. అంతే వదినా, ఇందులో నేను చేసింది ఏం లేదు అన్నాడు. చెప్పడం నీ మంచితనం వీరు, కానీ కృతజ్ఞత చెప్పడం నా బాధ్యత కదా అంది. అన్న సానా మంచోడొదినా, పైకట్ట మొరటుగా కనిపిస్తాడు కానీ మనసు సానా మంచిది. అన్న ఈ పగ ప్రతీకారాలని ఏడ తన జీవితాన్ని నాశనం చేసుకుంటాడో అని నేను సానా భయపడినా. తొలినాళ్ళలో అన్నకి సానా చెప్పాను కూడా, ఈ పగలు మనకి వద్దు అని. కానీ అన్న నా మాట ఎప్పుడూ వినిపించుకోలేదు. అన్నని ఒంటరిగా వదలలేక నేను పగ ప్రతీకారాలంటూ అన్నయ్య అంటే తిరుగుతూ వచ్చినాను. అన్నని అర్థం చేసుకున్న వారు ఎవరొస్తారో తన జీవితంలోకి అని ఎదురు చూస్తా ఉండాను. బంగారం లాంటి నువ్వొచ్చుండావు. నీ మాటలతో సేతలతో అన్న జీవితాన్ని మార్చేసుండావు అన్నాడు. వీరు మాటలన్నీ శ్రద్ధగా వింటూ ఉంది దక్ష.
నువ్వంటే అన్నకి సానా ఇష్టం. అన్నకి నీ ప్రేమ పంచొదినా. అన్నని ఈ పగవైపు నుండి ప్రేమ వైపుకు మార్చే మందు నీ ప్రేమే వదినా అన్నాడు. పెద్దమ్మ కోరుకున్నట్టు అన్నని ఈ పగల నుండి పూర్తిగా దూరంగా తీసుకొని పోవదినా. అది నీ ఒక్క దాని వల్ల మాత్రమే సాధ్యమవుతుంది. అప్పుడు మాత్రమే అన్న జీవితాంతం సంతోషంగా ఉంటాడు అన్నాడు. వీరు మాటల్లో ఆంతర్యమేంటో అర్థమైంది దక్షకి. నా వంతు అయినంత వరకు నేను చేస్తా వీరు అంది. సరే వదినా, అన్న పిలుస్తా ఉండాడు, ఇక నే పోతా, ఏదైనా అవసరమంటే ఫోన్ చెయ్యొదినా అన్నాడు. అలాగే వీరు అనేసి ఫోన్ పెట్టేసింది. అలా మంచం మీద వాలి కళ్ళు మూసుకుంది. వీరు మాటలే మస్తిష్కంలో తిరుగుతూ ఉన్నాయి. ఇక దివ్య గురించి బెంగలేదు. రుద్రగారు క్షేమంగా దివ్యాని కాపాడి తీసుకువస్తారు, ఆ నమ్మకం నాకుంది. ఇక దివ్య చదువు గురించి కూడా బెంగలేదు. దాని చదువుకు కావలసిన డబ్బులు కూడా సర్దుబాటు అయ్యాయి. ఇక అక్కగా నా బాధ్యత నెరవేరినట్టే. అది డాక్టర్ అయ్యి నా కళ్ళ ముందుకు వచ్చిన రోజు నా తండ్రికిచ్చిన మాట కూడా నెరవేర్చిందాన్ని అవుతాను అనుకుంది మనసులో. చాలా నిశ్చింతగా అనిపించింది ఆమెకి. ఇంకెన్ని రోజులు ఈ బాధ్యతల బందిఖానాలోనే బందీ అయి ఉంటావు? ఆ బందిఖానా నుండి బయటికి రా, స్వేచ్ఛా ప్రపంచంలో విహరించు అని అతని మీద ఆమె పెంచుకున్న ప్రేమ ఆమెను తట్టిలేపుతున్నట్టుగా అనిపించింది. రుద్రగారు నిజం తెలిసాక కూడా నిన్ను భార్యగా స్వీకరిస్తే నీ మనసులో ఉన్న ప్రేమ అతనితో తెలియజేస్తాను అన్నావు కదా, ఇంకెందుకు ఆలస్యం? నీ మనసులో ఉన్న మాట ఏంటో అతనితో చెప్పి అతనితో సంతోషంగా నీ జీవితాన్ని పంచుకో అని ఆమె మనసు ఉవ్విళ్ళూరుతూ ఉంది. కానీ ఎందుకో ధైర్యం సరిపోలేదు. అలా ఆలోచిస్తూ ఎంతసేపు కూర్చుందో కూడా తెలీదు. రుద్ర వచ్చి తన ఎదురుగా నిలబడే వరకు తను అసలు ఈ లోకంలోనే లేదు. రుద్ర రాకతో ఆలోచనలకు విరామం ఇచ్చింది. రుద్ర రావడానికి ముందే అతని మందు వాసన ఆమె నాసికా పుటాల్ని తాకేది. కానీ అంత ఎక్కువ వాసన రావట్లేదు అంటే చాలా తక్కువగా తాగాడని అర్థమైంది. ఏందమ్మి అంత పరధ్యానంగా ఉండావు అడిగాడు. ఏం లేదు రుద్రగారు, ఏదో ఆలోచిస్తున్నా అంది. నిన్ను దేని గురించి ఆలోచించొద్దని చెప్పుండానుగా, మళ్ళా ఏంది అన్నాడు. అదేం లేదు రుద్రగారు అని మంచం మీద చేరబడింది. మంచంకి ఇంకోవైపు వాలాడు రుద్ర కూడా. ఎవరి ఆలోచనలు వాళ్ళవి. ఇద్దరికీ నిద్ర రావడం లేదు. దక్ష వైపు తిరిగాడు. తను కూడా నిద్రపోలేదు అని అర్థమైంది. ఆమె మీద చెయ్యి వేశాడు. రుద్ర వైపు తిరిగింది. నిద్రొస్తలేదా అడిగాడు. అవునన్నట్టు తల ఊపింది. ఆమె వీపు చుట్టూ చెయ్యి వేసి ఆమెను తన వైపు అదుముకున్నాడు గట్టిగా. ఆమె వెళ్ళి అతని గుండెల మీద వాలింది. అతని కౌగిలి బిగుసుకుంది. ఆమె ఊపిరిలో వేగం అతని గుండెని తాకుతూ ఉంది. ఇంకా గట్టిగా చుట్టేశాడు ఆమెని. అతని గుండెల మీద చాలా ప్రశాంతంగా అనిపించింది ఆమెకి. మళ్ళీ అతని గుండెల మీద సేద తీరే రోజు వస్తుందా రాదా అని ఎంతగానో బాధపడింది. ఈరోజు అతని కౌగిల్లో ఉంది. జరిగిందంతా కళ నిజమా కూడా అర్థం కావడం లేదు ఆమెకి. ఒక్కసారిగా తన జీవితం అంతా తన కళ్ళ ముందు కదలాడింది. తెలియకుండానే కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఆమె కన్నీటి తడి అతని గుండెల్ని తాకింది. ఆమె వైపు చూస్తూ ఏమైనాదమ్మి అడిగాడు కంగారుగా.
బాధ్యతల కోసం కొన్ని రోజులు, మీ బంధం కోసం కొన్ని రోజులు, ఇలా ఇప్పటి వరకు జీవితంతో పోరాడుతూనే వచ్చాను రుద్రగారు. పరిగెత్తి పరిగెత్తి అలసిపోయాను. ఇలా మీరు కౌగిల్లో పొదువుకున్నాక నా అలసట మాయమైంది. వెనక్కి తిరిగి చూస్తే నా జీవితం అంతా కళ్ళ ముందు వాలింది. ఆ జీవితం నిండా నాకు తోడుగా ఉన్నవి ఈ కన్నీళ్ళేగా. అందుకే తలుచుకుంటున్న వెంటనే చెంపల్ని తడిమాయి అంది. ఇప్పటి వరకు తన మనసుకు తగిలిన గాయాలు తనని ఎంత వేధిస్తూ ఉన్నాయో ఆమె మాటల్లోనే అర్థమవుతుంది. ఇక నీకు ఈ కన్నీళ్ళతో పనిలేదులే అమ్మి, ఎప్పటికీ నిన్ను ఏడనే దాచుకుంటాను భద్రంగా అన్నాడు ఛాతి చూపిస్తూ. ఇప్పుడు కూడా ఆమెకు కన్నీళ్లు ఆగడం లేదు. చెంపల్లో జారిపోతున్న ఆమె కన్నీళ్లను తుడిచి ఆమె నుదురు మీద ప్రేమగా ముద్దు పెట్టాడు. ఆమె తలను తన గుండెలకి ఆంచి, నీకు నేనుండానుగా అమ్మి, ఎప్పుడూ నీతోనే ఉంటా, ఇక పండుకో అన్నాడు ఆమె తల నిమురుతూ. రుద్ర చుట్టూ పట్టు బిగించింది గట్టిగా. అతని కౌగిట్లో చిటికెలో నిద్రదేవత చెంతవాలిపోయింది ఆమెకి. మెల్లగా నిద్రలోకి జారుకుంది దక్ష. ఆమెని అపురూపంగా చూస్తూ ఉండిపోయాడు రుద్ర. ఇంకా ఉంది స్టోరీ. ఎలా ఉందో కామెంట్లో తెలియచేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. రేపటి నుండి మీరు నీలు వాళ్ళ లవ్ స్టోరీ కూడా స్టార్ట్ అవుతుంది. అది చాలా పెయిన్ఫుల్ లవ్ స్టోరీ, కానీ ఆ పెయిన్ కూడా బాగుంటుంది. ఎంజాయ్ చేయండి.